Bird flu, దీనినే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా అంటారు. ఇది పక్షులను ప్రభావితం చేసే వైరల్ వ్యాధి. ఇది కొన్నిసార్లు మనుషులకు కూడా వ్యాపిస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగించే విషయం. ఈ వైరస్ తరచుగా H5N1 గా గుర్తించబడుతుంది. ఇది ఇటీవలి సంవత్సరాల్లో కోళ్లలో వ్యాప్తి చెందుతోంది. ఈ వ్యాప్తి ఆర్థిక పరిణామాన్ని కలిగిస్తుంది మరియు మానవులకు వ్యాప్తి చెందే అవకాశం గురించి ఆందోళన కలిగిస్తుంది. ఈ వైరస్ బాధిత పక్షులతో లేదా కలుషితమైన ఉపరితలాలతో సంబంధం ద్వారా వ్యాపిస్తుంది. పక్షులలో లక్షణాలు స్వల్ప అనారోగ్యం నుండి ఆకస్మిక మరణం వరకు ఉంటాయి. ఈ వైరస్ మార్పు చెంది మానవుల మధ్య సులభంగా వ్యాపించే అవకాశం గణనీయమైన ఆందోళన కలిగిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందుతోంది. ముఖ్యంగా తూర్పు గోదావరి జిల్లాలోని కనురు అగ్రహారం గ్రామం తీవ్రంగా ప్రభావితమైంది. ఈ వ్యాప్తి మొదట ఫిబ్రవరి 1 ఇసిపై ప్రారంభంలో నివేదించబడింది. అప్పటి నుండి ఇది ఏలూరు మరియు పశ్చిమ గోదావరితో సహా ఇతర జిల్లాలకు వ్యాపించింది. 5 లక్షలకు పైగా కోళ్లు చనిపోయాయి. దీంతో పౌల్ట్రీ పరిశ్రమ దెబ్బతింది. జీవనోపాధిపై ప్రభావం తీవ్రంగా ఉంది. పౌల్ట్రీ రైతులు భారీ నష్టాలను ఎదుర్కొంటున్నారు. డిమాండ్ తగ్గడంతో చికెన్ ధరలు దాదాపు 40% పడిపోయాయి. ఇది వినియోగదారులను ప్రభావితం చేసింది మరియు ఆహార సరఫరా గొలుసును దెబ్బతీసింది. రాబోయే పండుగ సీజన్పై కూడా ఈ వ్యాప్తి నీటిపడింది. కొరత మరియు ధరల పెరుగుదల గురించి ఆందోళనలు ఉన్నాయి. ఈ వ్యాప్తి నేపథ్యంలో చికెన్ మరియు గుడ్లు తినడం సురక్షితమేనా అనేది ఒక ప్రశ్న. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిపుణులు సహా నిపుణులు సరిగ్గా ఉడికించిన పౌల్ట్రీ సురక్షితమని పేర్కొన్నారు. ఈ వైరస్ వేడికి సున్నితంగా ఉంటుంది మరియు 70 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద చనిపోతుంది. అయితే వారు కూడా జాగ్రత్తగా ఉండాలని సలహా ఇస్తున్నారు. బాధిత పక్షులతో ప్రత్యక్ష సంబంధాన్ని నివారించాలి. పౌల్ట్రీని నిర్వహించిన తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కోవడం చాలా ముఖ్యం. వినియోగదారులు ప్రసిద్ధి చెందిన వనరుల నుండి చికెన్ మరియు గుడ్లను కొనుగోలు చేయాలని సూచించారు. వైరస్ వ్యాప్తిని అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ప్రభావిత ప్రాంతాలు నిఘాలో ఉన్నాయి. ఆ ప్రాంతాల్లోని చికెన్ దుకాణాలు తాత్కాలికంగా మూసివేయబడ్డాయి. పౌల్ట్రీ ఫారాలను పర్యవేక్షిస్తున్నారు మరియు కోళ్లను చంపే చర్యలు కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితికి అప్రమత్త అవసరం, కానీ భయం అవసరం లేదు. విశ్వసనీయ వనరుల ద్వారా సమాచారం పొందడం చాలా ముఖ్యం. ప్రభుత్వం మరియు ఆరోగ్య అధికారుల నుండి ఆరోగ్య సలహాలను పాటించడం చాలా ముఖ్యం. కలిసి పనిచేయడం ద్వారా మరియు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం ఈ వ్యాప్తిని ఎదుర్కోవచ్చు మరియు దాని ప్రభావాన్ని తగ్గించొచ్చు.